నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో bjp ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధానికి విఫలయత్నం చేశారు. bjp కార్యాలయంపై దాడి చేయడాన్ని నిరసిస్తూ ఈ ధర్నా చేపట్టారు. తొలుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర కార్యదర్శి ఎడ్ల రమేష్, పట్టణ అధ్యక్షులు హనుమంతరెడ్డి, మిర్యాలగూడ నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ సజ్జల నాగిరెడ్డి, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా మమ్మల్ని ఎవరేమంటున్నారు, మేము ఈ అన్ని పనులు చేయకుండా ఏ విధంగా తప్పించుకొని ప్రజల యొక్క ఇంటెన్షన్ను డైవర్ట్ చేయాలనే ఒకే ఒక్క కారణం చేత ప్రియాంక గాంధీని ఏమో అన్నారనే ఒక దృక్పథంతో ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా దొంగల్లాగా గుండల్లాగా ఇతర పార్టీల మీద దౌర్జన్యం చేయడాన్ని మేము ఖండిస్తున్నాం. ఒక విధంగా నిజంగానే ప్రియాంక గాంధీని అంటే ఈ దేశంలో ఇందిరాగాంధీని, నెహ్రూను, రాజీవ్ గాంధీని, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ప్రియాంక గాంధీని అనడం అనేది తప్పే కాదు. ఈ దేశాన్ని సర్వనాశనం చేసి ఈ దేశం ఈరోజు అడక్క తినే స్టేజీలో ఉండడానికి గల కారణమే ఆ గాంధీ కుటుంబం, దొంగ గాంధీల కుటుంబం. ఈ రోజు కూడా ప్రియాంక గాంధీకి పెండ్లైంది, అయినా కానీ గాంధీ అనిపించుకుంటుంది. ఆమె మొగడు కూడా గాంధీనే అనిపించుకుంటున్నాడు. మహాత్మా గాంధీ త్యాగం చేసింది ఈ ఫ్యామిలీ కోసం కాదు, ఈ దేశం కోసం. అయినా కదా ఆయన పేరును దొంగలించి మోసం చేసిండ్రు. ఇదే తెలంగాణకు సంబంధించినటువంటి పివి నరసింహారావు గారు చనిపోతే వాళ్ళ కుటుంబీకులను ఖననం చేసినటువంటి, ఢిల్లీలో కూడా ఖననం చేయకుండా హైదరాబాద్కి పంపినటువంటి నీచమైన సంస్కృతి ప్రియాంక గాంధీని. ప్రియాంక గాంధీని ఎన్ని విధాలుగా దుర్భాషలాడినా దేశ ప్రజలకు నష్టమేమీ లేదు, అనాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ దేశాన్ని 70 సంవత్సరాలు వెనుకకు నెట్టినటువంటి ఏకైక కుటుంబం, ఈ దేశ హద్దులు తెలవని ఏకైక కుటుంబం, ఈ దేశంలో ఎన్ని భాషలు ఉన్నాయి, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి కూడా తెలవని ఏకైక కుటుంబం ఏమైనా ఉన్నది అంటే అది నెహ్రూ కుటుంబమే. గాంధీని అడ్డు పెట్టుకొని ఈ దేశంలో ఇప్పటికి కూడా వెళ్తున్నారు. నెరి అన్యాయం ఏంటంటే ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ దేశంలో ఏదన్నా అవసరం ఉన్నది ఈ దేశం ప్రతిపక్ష నాయకునిగా మాట్లాడమంటే ఇక్కడ మాట్లాడానా అమెరికాకు పోయో, లండన్ పోయో, జర్మనీ పోయో మాట్లాడుతుంటాడు. ఈ దేశ పరువుని ఇతర దేశాల్లో తీయడానికి కంకణం కట్టుకున్నాడు. ఒక మతపరమైనటువంటి వ్యభిచారిగా ఫీల్ అవుతున్నాడు. క్రైస్తవాన్ని నెత్తినేసుకొని తిరుగుతున్నటువంటి వ్యక్తి ఈరోజు రాహుల్ గాంధీ. భారతదేశం మంట కలిపేటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. అసుంట ఫ్యామిలీలో మెంబర్లను తిట్టడం తప్పు కాదు. మొన్న ఆమె గెలిచినటువంటి తీరు కూడా దేశ ప్రజలందరూ కూడా చూసిరు. కేరళలో ఒక తీవ్రవాద సంస్థతో పొత్తు పెట్టుకొని గెలిచింది. దేశ విభజన కోసం పాటుపడుతున్నటువంటి ఒక తీవ్రవాద సంస్థతో పొత్తు పెట్టుకొని గెలిచి ఆమె ఈరోజు పార్లమెంట్లో ఉంది. ఆమె ప్రతి ఒక్క మనిషికి ఈ దేశంలో ఆ ఫ్యామిలీని తిట్టేటువంటి అధికారం ఉందని చెప్తున్నా. అదేవిధంగా హోంమంత్రిత్వ శాఖను దగ్గర పెట్టుకున్న ముఖ్యమంత్రికి కూడా సిగ్గుందా నీకు? నువ్వు ఇచ్చినటువంటి హామీలను ప్రజలు అడుగుతలేరు. నువ్వు అడుగుతున్నటువంటి హామీలను ప్రజలు అడగట్లేరు. ప్రశాంతంగా బతకని అంటున్నావు. నిన్న మొన్నటి దాకా నిరుపేదల ఇండ్లను కూలగొట్టినావు. ఈ రోజు కూడా హామీలు నెరవేర్చకుండా ఇతర పార్టీల మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తున్నావు. ముఖ్యమంత్రి, నువ్వు అనుకుంటున్నావేమో నేను తీసిమార్కాను, నాకు అధికారం చేతిలో ఉందని. భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ వాడు ఒక్క నియోజకవర్గంలో కూడా బయటికి తిరగడు. ఎందుకంటే మేము అన్ని రకాల త్యాగాలు చేసి కొట్లాడే దమ్ముండి కొట్లాడినటువంటి వ్యక్తులము. అయోధ్యలో ఏ విధంగా అయితే మసీదును కూలగొట్టినామో నీ యొక్క గాంధీ భవన్ నీ ప్రభుత్వాన్ని కూడా కూల్చే దమ్ము మాకున్నది. జాగ్రత్త. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనా కాబట్టి వదిలిపెడుతున్నాం. కార్యాలయం మీదకి వస్తే ఒక్క దెబ్బకు 100 దెబ్బలు చొప్పున కొడతాం. ఈ రాష్ట్రంలో మిమ్మల్ని ఇదే చివరి అవకాశం కూడా మేము అనుకుంటున్నాం. కష్టపడి పనిచేసి ప్రతి ఒక్క వ్యక్తి కాడికి చేరుకొని కాంగ్రెస్ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో గెలవకుండా చేయడమే భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద ముట్టడి ఇచ్చినందుకు తాను ముఖ్యమంత్రి సిగ్గుతో తల వంచుకొని క్షమాపణ చెప్పాలి. లేకుంటే దీనికి తగిన శాస్తి చేస్తే ఇది ఇంతటితో అయిపోలేదు. గాంధీ భవన్ కాడ కొట్టుకున్నట్టు, bjp ఆఫీస్ కాడ కొట్టుకున్నట్టు కాదు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఆఫీస్ దగ్గర కొట్టుకోవడానికి మేము రెడీగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాకుండా ప్రజల్ని తప్పుదోవ పట్టేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ గూండాలతోటి దాడి చేయించడం చాలా సిగ్గుచేటు. దీనికి కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకొని భారతీయ జనతా పార్టీకి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా జరగని పక్షంలో తీవ్ర ఆందోళనలు చేస్తామని కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము చెప్తున్నాం.
రాష్ట్రంలో హోమ్ మినిస్ట్రీ లేని పార్టీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేని పార్టీ, మున్సిపాలిటీ మినిస్టర్ లేని పార్టీ, ఈ పార్టీ మినిస్టర్లన్నీ దగ్గర పెట్టుకొని తల్లి లాంటి భారతీయ జనతా పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అనేది సిగ్గుచేటైన విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం తలదించుకోవాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ ఆఫీస్ మీద దాడి చేయడం జరిగితే 3 రాష్ట్రాల అధికారంలో ఉంది, దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఈ మేము తలుచుకుంటే ఏ ఒక్క ఆఫీస్ కూడా మిగలదు భారతదేశంలో. కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు తగలబెడతాం. ఈ రోజు చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటే ఏం ఏదో వీళ్ళు కామ్గా ఉంటారనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. కాంగ్రెస్ పార్టీ కుయుక్తులు పన్ని ఈరోజు ఆరు హామీలు అమలు పరచకుండా డైవర్ట్ చేయడానికి కోసమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిని ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు చేసుకుంటూ పోతే భారతదేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మిగలదు. కాబట్టి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ భారతీయ జనతా పార్టీ మినిస్టర్ని కానీ అందరినీ కూడా ఎక్కడికక్కడ గెరావ్ చేస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ పార్టీకి బుద్ధి చెప్తారు. రాబోయే రోజుల్లో మేము తీసుకునే నిర్ణయాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు పరచకుండా ఈరోజు దొంగ నాటకం ఆడుతూ ఇవాళ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం అనేది ఈ ముక్త ఖండంతో ఖండిస్తున్నాం. దీనికి నిరసనగా ఈరోజు కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మీద నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసినాం. దీనికి సహకరించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీద దాడి జరిగిందో ఇవాళ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ సభ్యులు అందరూ ఒక గుండాలాగా ప్రవర్తించి రాళ్ళు తీసుకొని ఒక పార్టీ మీదకి, ఒక పార్టీ కార్యాలయం మీద పోయడానికి ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతున్నాము. గుండాలాగా ప్రవర్తించి ఇవాళ చేతగాని ప్రభుత్వం, ఇవాళ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ఎండగడుతూ వాళ్ళని ప్రశ్నిస్తుందని సహించలేక ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేసారు. అలాగే గతంలో ఎంతో మంది మహిళలని ఎన్నో పార్టీలు కూడా విమర్శించారు. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ క్వశ్చన్ చేయలేదు. ఇవాళ ఒక ప్రియాంక గాంధీనా ఒక ఇవాళ మహిళ ఇంతకుముందు మహిళలు ఎంతో అన్నారు, అడగలేదు. అయినా కానీ ఈ రోజు వారికి క్షమాపణ చెప్పినా కానీ ఇవాళ చేతగాని పార్టీగా పేరొందింది కాబట్టి అది కుప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఇలాంటి దాడులు మేము ఎంతో మంది భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ మీద పార్టీ లేకుండా చేస్తానని సమాముఖంగా మేము
పట్టణ నడిబొడ్డులో జరుగుతున్న ఈ కార్యక్రమం నిన్నటి రోజున ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ గుండాలు భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం అనేది ఇది క్షమించరాని తప్పు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు అడ్డు పెట్టుకొని వచ్చి ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈనాడు నెరవేర్చిన పాపన పోలేదు. ప్రజల మైండ్ని తప్పుదో పట్టించడానికి ఇలాంటి చిన్న చిన్న గేములు ఆడుతూ వాళ్ళు చేసిన తప్పిదాలు తప్పించుకుంటూ చూస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఇలాంటి గుండాలకు భయపడదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా వెనకాడరు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాటలు తప్పుతున్నదో వాళ్ళు చెప్పే తప్పిదాలను మేము మెడలు వంచైనా సరే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ప్రజలకు చేకూరేలా పనిచేస్తామని చెప్పేసి మిర్యాలగూడ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.